అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను పాప ఏమో మీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు మేమంతా ఒకే కులస్తు అంటే భక్త కులం భక్తులం భక్త కులమా కాదు అదో వ్యభిచారం నిలయం అపచారం అపచారం మహాపచారం తన వృత్తిని ప్రవృత్తిని ఆ కృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్యం స్వామి ఆ రోజు ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన కష్టపదులు వల్లిస్తూ ఉండగా మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఇన్స్పెక్టర్ బాబు పేరు శ్రేతొచ్చాడు స్వామి వచ్చి ఊరుకున్నాడా మహా సాధ్యం గట్టిగా పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి నేను చెప్పలేదు ఏదేదో చేయబోయాడు అంటే బలాత్కరించబోయాడు స్వామి బాగున్నారా ఏం చేయమంటావు నాయన ఏదైనా సహాయపడదాం అనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలిచి వేయబడ్డాయి చెప్పు స్వామి ఒక్కసారి ఆ తల్లిని చూడండి అవమాన భారంతో తృంగిపోతున్నా ఆ తల్లిని చూడండి అభాయకత్వం కూడా కట్టుకున్న ఆ కళ్ళలోకి ఒక్కసారి గుచ్చి గుచ్చి చూడండి స్వామి ఆ తల్లి వెప్పించారండి మరి ఇంతమంది భక్తులు ఆమె కాపాడలేకపోయారు చెప్పాను కదా నాయన వ్యవస్థ అయి ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలని చెప్పి అందుకే ఆ దృశ్యాన్ని చూడలేక ఆభారాన్ని కూడా భగవంతుడి మీదే మోపిన బయట పిలిపోయారు మరి వచ్చిన వారు పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు తప్పు నాయన ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు ఎవరి కర్మ వారిదేనని వదిలేయాలి స్వామి నేను చెప్పినవన్నీ నిజాలని మళ్ళీ వేయి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాప అమ్మని రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోర్టు వారిని సవనియమంగా కోరుతున్నాను ఊరికి ఎవరు ఎవరు ఉండరు ఇక్కడ కొచ్చుకుట్టుకుంటున్నారా పిచ్చి వాళ్ళు ఎక్కడ కొట్టుకుంటారా ఎక్కడ

ఏంటి ఆ కానిస్టేబుల్స్ మీరు సెల్యూట్ చేశారు మా ఒత్తి కొట్టాకప్పుడు పోలీస్ ఆఫీసర్లే అవును ఆ పొడుగా తడుతో ఇంకా గొడవ పోలేదా చెప్పానుగా వాడు బాగుమర్తి సరిగ్గా నా పోలికలోనే ఉంటాడట నా దురదృష్టం పోయి వాడి చెల్లాయి ప్రశ్నించిందట వచ్చి తల్లి బిడ్డను చూశాడమంట అదృష్టవంతురాలు దేనికి పొరుగు పోస్తున్నాను అవును బండి ఉంది బండికే బండి చాలా బాగుంది మరి నీ బాలేనా మీరు చాలా బాగున్నారు నాకు ఇరుగ్గా ఉంటేనే చాలా ఇష్టం అవును ఏం లేదు టాప్ టాప్లెస్ లో టాప్ లో ఏముంది ఉష్ణ ఉష్ణ సీతగా అన్నారు అబ్బో మీ శాస్త్రాలు కూడా వచ్చా మా ఒట్టిగడ్డు నాకు నేర్పిందా ఒకటి మీరు కార్ అక్కడ దిగిపోతుంది ఎక్కడ దిగేది ఒక్క ఓట్లు తిప్పడానికి కాదు అది చాలా బాగుంది కదా చాలా బాగుంది అరే రక్త ఆ ఏదో చిన్న దెబ్బ దాన్ని చిన్న దెబ్బ అంటావేంటి రక్త వస్తుంటే ఉండు ఆ ఏడు తీసుకొస్తాను అరే దెబ్బ తగిలితే అలా కంగారు పడతావేంటి ఇంతకు ముందు ఎప్పుడు తగలేదా ఓ మొదటి దెబ్బ కదా కొంచెం మంటగానే ఉంటుంది మా ఉట్టిబొడ్డు వస్తున్నట్టుంది కార్లో వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది మన కారే గుద్దేసింది ఎక్కడ కంప్లైంట్ ఇస్తాడోనని మందు రాశాను మరి అప్పుడే పంపించేసావే రెండు రోజులు పిల్లాడితో నాకేం పని రండి నీకోసం ఎదురు చూస్తున్నాడు